Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. మిక్స్డ్ కలెక్షన్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోనైతే. కాటన్ శారీస్ ఉన్నాయి, కలంకారీ కాటన్ శారీస్ ఉన్నాయి. Pure కలంకారీ కాటన్ శారీస్ వచ్చేసింది మనకి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. పై వైపు బార్డర్స్ ఏం లేవండి ఇంకా ఈ శారీస్ కి. బాటమ్ సైడ్ మాత్రమే చిన్న బార్డర్ వచ్చేసింది. మొత్తం కూడా కలంకారీ ప్యాటర్న్ వచ్చేసింది, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. మొత్తం కూడా ప్యూర్ వస్తుంది కలంకారీ కాటన్. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి seven fifty free shipping. Pure Kalamkari cotton saris అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంది శారీ. వెయిట్ లేవండి. లాస్ట్ టైము అప్పుడు మనం తీసుకొచ్చినప్పుడు కానీ అంతకుముందు ఇదివరకు వచ్చేయండి. ఎప్పుడంటే మనకి one or two years back వచ్చేసింది. కొంచెం వెయిట్ ఎక్కువ వచ్చే శారీస్ ఇప్పుడు అట్లా లేవు. లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, డిజైన్ వచ్చేస్తుంది. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది శారీలో. కలంకారీ ప్యాటర్న్ తో cow design and elephant design వచ్చేసింది. చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది క్లాత్ అయితే. Only seven fifty free shipping అండి. కాస్ట్ వచ్చేసి seven fifty free shipping. Four colours మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు. ఇది మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. మొత్తం లైట్ వెయిట్ ఉంటుందండి. ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. Pure కలంకారీ శారీస్ ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, మంచి ఎల్లో కలర్ అండి. డిఫరెంట్ గా ఉంది ఎల్లో కూడా మనకి. గడప పచ్చ అంటారు కదా, అట్లా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది మనకి. బ్లౌజ్ కూడా బాగుంది, లైట్ కలర్స్ వచ్చేసింది బ్లౌజెస్ అన్నిటికీ. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది, డిఫరెంట్ గా ఉంది గ్రీన్ కూడా. ఇలా వచ్చింది, ఈ గ్రీన్ వచ్చింది, డిఫరెంట్ గా ఉంది. పళ్ళు చూడండి చాలా గ్రాండ్ గా ఉంది. బ్లౌజెస్ కూడా మనకి లైట్ కలర్స్ వచ్చేసినాయి అన్నిటికీ. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్. ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ వచ్చింది, డార్క్.
ఇలా వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి only seven fifty free shipping. Pure Kalamkari saris seven fifty free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి విస్కో జార్జెట్ అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. థౌజండ్ బూటీ శారీస్ అండి. మన ఛానల్లో బాగా సేల్ చేసాం. ఇది చూడండి, పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేస్తుంది. టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ కలర్స్ ఉన్నాయండి. శారీస్ అయిపోయినాయి, అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇది చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి బూటీ డిజైన్ వస్తుంది. లెంత్ కూడా ఎక్కువ వస్తుంది మనకి. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే వస్తుంది డిజైన్. ఎక్కడ ప్లెయిన్ అనేది రాదు. మనకి ఎలిఫెంట్ డిజైన్ మంచి హైలైట్ గా ఉంటుంది. చాలా గ్రాండ్ గా ఉంటుంది. శారీ అంతా బూటీ డిజైన్ వచ్చింది కాబట్టి గ్రాండ్ గా కనిపిస్తుంది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అనండి. Only triple nine free shipping. Thousand ఫిఫ్టీకి సేల్ చేసాం. టూ కలర్స్ టూ శారీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉంది. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్ ఉంటుంది. బ్లౌజ్ వన్ మీటర్ దగ్గరలో వచ్చింది. బ్లౌజ్ కూడా బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. శారీలో వచ్చినట్టే బూటీ డిజైన్ వచ్చేసింది మనకి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Only triple nine free shipping. Next వచ్చేసి మంచి లెమన్ ఎల్లో చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత గ్రాండ్ గా ఉందో. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. వాషబుల్ శారీస్ అండి ఇవి. వాషబుల్ శారీస్ చూడండి, చాలా బాగుంది. శారీస్ వేర్ చేస్తే తెలుస్తుందండి ఎంత బాగుంది అనేది. మంచి గ్రాండ్ లుక్ వస్తుంది వేర్ చేస్తే. దీనికి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి కాస్ట్ వచ్చేసి. మనం ఇచ్చే ప్రైజెస్ ఎవరు ఇవ్వరు, ఇవ్వలేరు, అదొకటి అబ్జర్వ్ చేయండి. ఇది చూడండి, బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది, ఈ విధంగా ఉంది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి only triple nine free shipping. Next వచ్చేసి ఇది చూడండి, విస్కో జార్జెట్ ప్యూర్ వస్తుంది. క్లాత్ అయితే ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇందులో కొంచెం తక్కువ కాస్ట్ లో కూడా వచ్చినాయి, అవి కాదు. ఇవి వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి సారీ ఇది వచ్చేసి మనకి లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. డిజైన్ అంతా కూడా బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్ వచ్చేసింది. ఈ విధంగా ఉంది. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ ఉంటుంది. ఎక్కడ ప్లెయిన్ అనేది ఉండదు. మంచి మిర్చి రెడ్ వస్తుంది. కలర్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ పెద్దవి వచ్చినాయండి, వన్ మీటర్ పైన వచ్చినాయి బ్లౌజెస్. వీటికి బాగా వచ్చింది, పెద్ద బ్లౌజెస్ వచ్చినాయండి. చూడండి, హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. వన్ మీటర్ పైన వచ్చిందండి ఈ శారీస్ కి. ఇప్పుడైతే బాగా వచ్చినాయి blouses. Single colour, single single pieces మాత్రమే అవైలబుల్ గా ఉంది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి thousand fifty free shipping, thousand fifty free shipping లో అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి పర్పుల్ వచ్చింది. పర్పుల్ కి మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి, రెప్లికాస్ టైప్ కాదు, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇట్లా వస్తుంది, మంచి పర్పుల్ వచ్చేసింది. ఈ విధంగా ఉంది. ఈ శారీస్ కి పళ్ళు సపరేట్ అయితే ఏముండదు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా బూటీ డిజైన్ వచ్చేసింది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.